కృపా సత్య సంపూర్ణను యేసు సునామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పురక ధ్యానాన్ని ఆరంభిస్తానండి మన జీవితాల్లో ఎన్నో దుఃఖాలు అవమానాలు చేత అనుభవాలు అనుభవిస్తాం కానీ అన్నిటినీ కూడా మనం తిరిగి మార్చగలిగిన చోటు క్రీస్తు సన్నిధి దాన్ని మనం అక్కడ నేర్చుకోవాల్సింది మనం దేవుల్లో ధైర్యాన్ని నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు తిరిగి అవమానించి గుణం మనకు ఉండకూడదు జీవితంలో ఆనందోత్సవాలు ఉండాలంటే ఇప్పుడు మనం అత్యాస అత్యాశ కలిగి ఉండక గొంతెమ కోరికల్ని అదుపులో ఉంచుకోవాలి నడిచే మార్గంలో అవధారాలు అవరోధాలు ఎన్నో వస్తాయి సహనంతో సాగిపోవాలి సానుకూల దృక్పథం కలిగి నిరంతరము చైతన్య స్రవంతిగా మనం అడుగు వేయాలి మనకి ఉత్సాహాన్ని శక్తిని స్ఫూర్తినిచ్చేది దేవుని సన్నిధి మాత్రమే నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో తెలియదు కానీ ఈరోజు ఉన్న కష్టం మాత్రం రేపటికి ఉండకపోవచ్చు కష్ట సుఖాలు వచ్చిపోయే బంధువు లాంటివి ఒకటి ఒకటే ఒకటి నలుగురులో మనం కలిసి ఎప్పుడు ఇతరులను ప్రేమిస్తూ మరి దీన్ని వారి అని ప్రేమిస్తూ సాగిపోవాలి మరి దేవుని ముందుగా ప్రాధాన్యత ఇవ్వాలి జీవితంలో ఎప్పుడు అనుకున్న సమస్యలు ఎదురవుతాయి వాటిని ఎదుర్కోవాలో మరి తెలు అది ఎలా ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడమే జీవితం దాంట్లో గెలవటాలు ఓడిపోవటాలు ఉండవు పాఠాలు అనుభవాలు మాత్రమే ఉంటాయి మనకు ఆపద వచ్చినప్పుడు తోడుగా ఉండే ప్రతి ఒక్కరూ మనకి మంచి విశ్వాసులే ఆత్మీయులే దేవుని బిడ్డలే మనల్ని ఆదుకుంటారని గుర్తుపెట్టుకోవాలి ఈ జీవితం అనే నిర నిరంతరాయంగా సాగిపోయే నడకలో ఆ పయనంలో మనకు వెనక్ వెనక్కి వెళ్ళి తప్పును సరి చేసుకునే అవకాశమే రాదు వర్తమానంలో తప్పులు జోలికి పోకుండా ఉప్పులతోటే సహవాసం చేస్తూ ప్రయాణం కొనసాగిస్తే వెనక్కి మళ్ళీ వెళ్ వెనక్కి వెళ్ళాలనే అనే ప్రసక్తే రాదు కాబట్టి సక్రమ దిశలో జీవితగతిని మరి నిర్దేశంగా ఆశాభావంతో దేవుని చేయి పట్టుకుని నడిచి ఆయన చూపించే నేనే మార్గము సత్యము జీవము అనే ఆయన చెప్పిన వాక్కులను అనుసరిద్దాం అదే మనకు కావాల్సింది ధనాన్ని చూసి దరిచేరే బంధువులు అందాన్ని చూసి కలిగే ప్రేమ అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ శాశ్వతం కాదు శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తాన దేవుని యొక్క సన్నిధి ఉనికియే శాశ్వతం జీవిత విలువ విలువ తెగాలంటే జీవించాలి జీవితం ఒక తరం పాటే ఉంటుంది కానీ మంచి పేరు మనకి ఎలా కాలం ఉంటుంది సరే ఈ దినాన్న మరి మూడు ప్రశస్తమైన వాగుల గురించి తెలుసుకుందాం ఒకటో రాజుల పదిహేడు అధ్యాయంలో గిలాద్ వాస్తవ్యుడు కెరీతు వాజ దగ్గర ఉండే ఏలియా జీవిత చరిత్ర జ్ఞాపకం చేసుకుందాం అది ఆయన రాజు ముందు ధైర్యముతో మరి దే దేవుని యొక్క సన్నిధిలో నేను ఉన్నాను జీవంగా దేవుని సన్నిధిలో ఉన్నా అని బహుధైర్యంగా చెప్పాడు అలా చెప్పగలిగిన ధైర్యము ఎవరిచ్చారు ఆ దేవుడు ఇవ్వబట్టే కదా ఆయన సన్నిధి స్థాన బలం అది మొసలి నీటితో ఉంటేనే బలం నీటిలో లేకుండా బయటకు వస్తే కుక్కలు కూడా పీకు తినగలవు అయితే నీటిలో ఉన్నప్పుడే దానికి అధిక బలం ఉంటుంది అట్లాగే విశ్వాసకి ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో అధిక బలం ఉంటుంది ఈ దేనికి జడ ఎక్కర్లేదు ఆహాబుకు భయపడి కాదు తెరువుతు వారి దగ్గరికి వెళ్ళమన్నది ప్రత్యేకమైన పర్పస్తో దేవుడు అక్కడికి వెళ్ళమన్నాడు ఎందుకంటే ఆయన నేర్పే జీవిత పాఠాలు ఆయన చెప్పే వాక్కు అది అది మనకు అర్థం కాదు అయితే కాకుల్లో ఆహారం పెడతాను నువ్వు అక్కడికే వెళ్ళు అనే ఉండాలి మనం లోపల ఉండాలో వెలుపల ఉండాలో ఒంటరిగా ఉండాలో దేవుని యొక్క చిత్రంలో ఉండాలి ఆ ఒంటరిగా నిలబడినప్పుడు మనం దేవుని యొక్క ప్రార్థనలో మనం ఉండటానికి అవకాశం కూడా ఉంటుంది ఫిబ్రవరి ఏడు ఇరవై ఆరులో దేవుడు ఎంతో నిష్కల్మశమైన హృదయం కలవాడు కెరీతు అంటే ప్రత్యేకత ప్రత్యేకత అని అర్థం చేసుకోవాలి కెరీతు అంటే ప్రత్యేకత అంటే క్రీస్తు ప్రత్యేకత కలవాడు ప్రతి మాటలో మనకి ప్రత్యేకత కనబడుతుంది ఇక్కడ ఎందుకు ప్రత్యేకత అంటే చక్కటి మాట హెబ్రీ పత్రికలో ఏడు ఇరవై ఆరులో ఉంది ఆయన పవిత్రుడు నిర్దోషి నిష్కలంకుడు మరి పాపుల్లో చేరని వాడు ప్రధాన యాచకుడు ప్రత్యేకముగా ఉన్నవాడు కెరుతు అంటే ప్రత్యేకత అర్థం చూసారా అందుకనే కెరుతు క్రీస్తుకు చూపిస్తుంది అది ప్రత్యేకంగా ఉన్నవాడు ఆకాశ మండలం కన్నా మనకు సరిపోయినవాడు హెచ్చైనవాడు మనకు సరిపోయినవాడు సరిరారు మన ఎవరి ఏ దేవతలు కూడా సరిరారు మన పవిత్రుడైన దేవుడు ముందు కాబట్టి ఆయన ప్రత్యేకించబడినవాడు ఈ జన్మలో మన జీవితంలో మరి ఆయన క్రీస్తు జీవితం ప్రత్యేకమైంది మరణం ప్రత్యేకమైంది పునరుద్ధానం ప్రత్యేకమైంది మరి అందరి జీవితాలు మరణంతో ముగిస్తే ఆయన తిరిగి లేచిన గొప్ప అనుభవం ఉంది మరి మానవులకైతే మనకి భయంకరమైనటువంటి పాప నైజం ఉండి మరి అపవిత్రులంగా ఉంటాం తర్వాత సరే మన జీవితాల్లో పవిత్రంగా జీవించాలి ప్రత్యేకించబడి జీవించాలి అందుకనే ఎన్నో రకాల సూక్తుల్లో మనం శుభ్రీ సతకంలో కూడా ఉంటుంది పాముకు తలలో విషయం ఉంటుంది తేలుకొ కొండల విషయం ఉంటుంది మనిషికి నిలివెళ్ళ విషయమే అని కాబట్టి క్రీస్తు విషము లేనివాడు మరి పాపం లేనివాడని మనం గుర్తుపెట్టుకోవాలి మనిషికైతే ఈ బల బలహీనలు ఉన్నాయి మన క్రీస్తు మరి మరణాన్ని గురించి కూడా ఒక చక్కటి మాట అన్నారు లాజర్ చనిపోయినప్పుడు నిద్రపోతున్నాడు అన్నాడు ఆయన దేవుడు అందరి దేవుళ్ళతోటి ఈ దేవుణ్ణి కూడా ఒక బొమ్మ ఒక చిన్న బొమ్మ బొమ్మ పెట్టి దండం అని అండి అని మంది చెప్తూ ఉంటారు హిందువులు కానీ మనం ప్రత్యేకించుకోవాలి ఆ దేవుని వాళ్ళతో పెట్టకూడదు ఏసుని మాత్రం మనం గౌరవించుకోవాలి అలా చేయొద్దమ్మా అని చెప్పాలి తర్వాత మనం భోజనము తినాలంటే బంగారం తినము మనకు సరిగిపడ్డే మామూలు అన్నమే కావాలి ఆహారమే కావాలి మనకు ప్రభు మనకి ఎంత ఏ పరిస్థితుల్లో అవసరమో ఆయన మనకి చాలినవాడు మరి అందుకనే చక్కటి పాట ఏ సూచాలను ఏ సూచాలను ఏ సమయమైన ఏ స్థితికైనా ఏ సుచాలు నిజంగానండి ఎంత చక్కటి మాట ఏ చాలు మనకి ఏ సమయమైనా ఏ స్థితికైనా అని చాలినవాడు ప్రత్యేకించుకున్నవాడు ఎటువంటి క్రీస్తు అనుకున్నాడు శ్రమలో కాపాడేవాడు దాగమన్న చోట దాక్కోవాలి కనిపెట్టాలి ఏలి అలాగే కనిపెట్టాడు మనకి ఏ పలుకుబడి కానీ డబ్బు కానీ ఏది రక్షించలేదు మరి కరోనాతో ఎంతమంది చనిపోయారండి దేవుడు మనం ఎంతగా రక్షించాడు దాచుకున్నాడు ఆయన ఆయన పరిశ్రమల్లో మనం దాచివాడు మహోన్నతిని రెక్కల నీడ దాచివాడు దావీదు దోషాలు వాళ్ళని తరిమై దావీదు నరహంతకుడు చంపించాడు వ్యవచరించాడు పాపం చేశాడు ఎదుర్కొ ఎదుర్కొంటానికి మరి జయించలేకపోయాడు కానీ యోసేబు శోధన జయించాడు మరి దేవుడు మరి వారు ఏ రకంగా ఏ పరిస్థితి అయినా సరే మనసాక్షి మనం పోగొట్టుకోకుండా పవిత్రత కాపాడుకోవాలి మన మనసాక్షి కోసం మరి యోసేపు వస్త్రం వదులుకున్నాడు అని చెప్పగలడు మనసాక్షిగా లోపడాలి సత్యం కోసం నిలబడాలి రాజును కదా ఎవరు అడగలేరు కదా అని దాబీతో పాపం చేశాడు కదా నా తాను ప్రవక్త గద్దించాక సిగ్గుపడ్డాడు దొంగన తరిమేది ఎవరు పోలీసే కదా మన పాపం మనల్ని పట్టుకుంటుంది ప్రతి స్త్రీ మరి భర్తను గౌరవించడం అవసరమే కానీ ఒక స్త్రీ అట ఒకసారి పాపం చేస్తూ ఉండగా భర్తకు అయిన దూరంగా క్యాంప్కి వెళ్ళినప్పుడు ఆ తిరిగి వచ్చేటప్పటికీ మరొక వ్యక్తితో వ్యభచరించడం చూసి ఓర్చుకుని పరువు పొద్దని సహించుకున్నాడట కానీ ఆ స్త్రీ మాత్రం అమ్మో నా భర్త చూశాడు ఆ పాపను తెలిసిపోయింది ఎప్పటికన్నా నాకు డేంజర్ అని చెప్పి నిద్రపోతున్నప్పుడు ఒక మేకు పెట్టి ఆ తల్లలో గుచ్చి చంపేసిందట చంపేసి తర్వాత అయ్యో హార్ట్ చచ్చిపోయినాడు చచ్చిపోయాడు అని చెప్పేసేసి ఒక క్రిస్టియనే చచ్చిపోయాడని అందరికీ నమ్మించిందట తరే తను సమాధి చేశారు ఇరవై ఏళ్ళ తర్వాత ఇంకొక ఎవరో చనిపోతే ఆ సమాధులు సరిగ్గా తవ్వక రెండో సమాధి తవ్వుతున్నప్పుడు ఆ మొదటి సమాధి ఈవిడ భర్త తల దగ్గరికి ఎమ్ముకు మేకుంటను చూసి అది గమనించి అది పోలీస్ కేసు పెట్టి ఆవిని పట్టుకుని ఆవిడ్ని ప్రశ్నించినప్పుడు చివరికి ఒప్పుకుందట తేనే భర్తను చెప్పానని అప్పుడు తను జైల్లో వేశారు తను అక్కడే చనిపోయి ఉంటుంది కాదండి ఎవరి పాపం వాళ్ళని పట్టుకుంటుంది ఎవరు చూడలేదని ఎంతో భక్తి ప్రసంగాలు చేస్తూ ఆవిడ అందరి మెప్పించిందంట ఎంతో భక్తురాల్లాగా చూడండి తన పాప ఎవరు తెలియదే అనుకున్నది కానీ అది పట్టుకుంటుంది మన పాపాలు మనం చూడమనుకుంటాం కానీ పాప మనని వెంట పడుతుంది అది పట్టిస్తుంది మరి పా మరి దొంగ కాకులు ఏలిక ఆహారం పెట్టడం అసలు కాకులకు ఎవరు మారు మనసు వచ్చిందా అన్న అందుకని అది మంచి మనసుతోటి తినకుండా దొంగతనం చేసే నేచర్ గల కాకులతోటి ఆహారం పెట్టించిన గొప్ప దేవుడు మనకున్నాడండి మన అవసరాలు అన్నీ కూడా తీరుస్తాడు మనం ప్రభు ప్రభువు ఉండి ఆయన దాగ మన చోట దాగుతుంటే మనం తప్పకుండా మన మన పరిస్థితిని సరిచేసేవాడు తర్వాత మరి అదే కెరుదు అదే కెరీతు వాగు అంటే అదే మనకు అనుభవంలోకి వస్తుంది కెరీదు వాగు మా అనుభవంలో ప్రత్యేకించుకున్నా తీసుకుని చూపిస్తుంది రెండో వాగు తర్వాత ఒకటో సొమ్మలో ముప్పై తొమ్మిదిలో ఉంది అది బేసరు వాగు అది దావీదు ఆరు వందల మందితోటి తోటి బేసరు వాగు దగ్గరికి వచ్చాడు పాపం దావీదుకు పాపం ఏముందండి కష్టం ఏమొచ్చిందండి ఎంత ధైర్యం తెలిసి లేని ఫిలిస్తు ఏమాత్రం అని చెప్పి మీరు అందరూ భయపడద్దు మీరు దిగులు పడద్దు మరి నేను వాడిని తప్పకుండా చంపుతానని ధైర్యం తెచ్చుకొని తను నేర్పరిగా ఆ వరిసలను పట్టుకున్న దీంతో అసలు నష్టం మీద కొట్టాలని తనకి దేవుడు జ్ఞానం అవ్వకపోతే ఆ వరుసల ధైర్పతనం లేకపోతే బహుధైర్యం లేకపోతే దావే నిలబడేవాడు అండి ఎంత చక్కగా ధైర్యం తెచ్చుకొని నిజంగా దేవునే భయభక్లు బహుధైర్యం పుట్టిస్తాయి అనే మాట ఆధారంగా దావీదు తను మరి అ ఫిలిస్తీయుడిని చంపితే సౌలకేమో వెయ్యి ఇతనికి పదివేలు అనగానే ఒక్క మాట అండి కొందరికి ఎంత అసూ ఉంటుందంటే ఇతరులకు పొగట్టు సహించుకోలేరండి సంతోషంగా అభినందించలేరు అసూయ పడతారు అందుకనే పాముకి తల అని చెప్పంటారు ఆ పాముకి తల్ల విషము తెలుగు కొండి దగ్గర విషము కానీ మరి నరు దగ్గర అసూయపరుడికి మన శరీరం అంతా విషమే అని అందుకనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ మరి ఈ దావీదు అసూతో తరిగినటువంటి సౌలు బాధ బాధకు ఆ విషపు చూపుకు బలైపోయి పరిగెత్తాడు వాగులు వెంట ఆయన అరణ్యాల వెంట మనుషులు తోడుబెట్టుకుని తిరుగుతూ ఉన్నాడు ఆ బాధలో తనే పొరపాటు చేసింది ఏంటంటే అక్కడ ఫిలిస్తీన్ చంపిన వ్యక్తే కదా కొన్నిసార్లు తెలిసి తెలియకండి జరిగిన గతంలో జరిగిన పాపాన్ని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి అదే పాపని చేస్తూ ఆ నష్టాన్ని పొందుతాం మళ్ళీ పశాత్త వరకు దేవుడు మళ్ళీ ఆ స్థితిలోనే ఉంచుతాడు వెనక్కి వెళితే అందుకని మనం జాలా జాగ్రత్తగా ఉండాలి పోకుండా నో టర్నింగ్ బ్యాక్ ఐ హ్యావ్ డిసైటెడ్ టు ఫాలో జీసస్ నోట్ అనే ద క్రాస్ బిఫోర్ మీ ద వర్డ్ బిహైండ్ మే నో టర్నింగ్ బ్యాక్ అనే అనుభవం మనకు విశ్వాసకి ఉండాలి వెనక్కి వెళ్ళిపోయి ఫిస్తీలు సాయం చేద్దామని పిచ్చి నమ్మకాలతో వెళ్ళిపోయేటప్పటికీ వాళ్ళెవ్వరూ నమ్మరు నమ్మపోయేటప్పటికీ అప్పుడు అదే టైంలో ఒక ఆరు వందల మంది కుటుంబీకులందరూ అక్కడ మరి వాళ్ళు అక్కడికి వస్తారు అక్కడికి వచ్చినప్పుడు స్లిగ్గా అనే ప్రాంతంలో వచ్చినప్పుడు అండి అక్కడ ఆ ప్రాంతంలో అమాలేఖలు అంటే శరీరానికి గుర్తు వాళ్ళ అమలేకులు అంటే అక్రమ సంతానమే వారి వారి ఎప్పుడు మొదటి మరి మొదటి గతంలో ఒకసారి చెప్పుకుందాం విస్రాలీలు మరి సముద్రం దాట దా దాటి ఎలా సముద్రం దాటి వెళ్ళిన తర్వాత ప్రభు వాళ్ళతో హమాలయకులతో యుద్ధం చేయడానికి ఎలా చేసినప్పుడు వాళ్ళతోటి శరీరానుసారమైన మనుషులతోటి యుద్ధం చేయడం జరుగుద్ది అప్పుడు హూరులు మరి చేతులు ఎత్తిపెట్టినప్పుడు మోషేకు వాళ్ళు విజయం పొందారు అక్కడ కూడా మనకు ఒక మంచి పాఠం నేర్పించాడు ప్రభు ఏంటంటే అక్కడ యహోషువా కత్తి వాక్యము అనే కతితోటి అక్కడ యుద్ధం స్పష్టంగా చేశాడు అక్కడ చాటుగా రహస్యంగా అహరనుహరులు వాళ్ళ చేతులు ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు అప్పుడు వాళ్ళని రహస్య ప్రార్థన ద్వారా విజయం పొందారు అసలు జరిగింది ఆ మోస ప్రార్థన రహస్య ప్రార్థనయే కాబట్టి మన జీవితాల్లో రహస్య ప్రార్థన తర్వాత యహుశవా ఖడ్గము వాక్యమున ఖడ్గం రెండు కూడా మనకి చాలా అవసరమని అక్కడ నేను చెప్పాను ఒకసారి ఇదే అనుభవం ఇక్కడ వీళ్ళు కూడా ఈ అనుభవంలో మరి చాలా బాధలో ఉండి అటువంటి అనుభవాలు కూడా ఉన్నప్పటికీ చరిత్ర ఉన్నప్పటికీ దావిదికి ఇంత మంచి మనసు ఉన్నప్పటికీ ఈ వీటి వల్ల ఏమైపోయింది ఆరు వందల మందిని పొగేసుకొని అరణ్యాల వెంట తిరుగుతూ ఉంటూ ఈ ఈ ఫిలిస్తీలతోటి రాజీ పట్టానికి ఇష్టపడతాడు అప్పుడు రాజీ పట్టానికి సిద్ధపడినటువంటి తనకి ఎదురైన అనుభవం ఏంటంటే ఆ అమాలయకు తన మొత్తము తనకుండే సంపద అంతా భార్య భార్యలను మరి ఆస్తిని మొత్తం తీసేసుకుని ఆ ప్రాంతం అంతటినీ కాల్చేస్తారు సిగ్లగును కాల్చిపడేస్తారు అప్పుడు ఆరు వందల మంది వాళ్ళు ఆ దానికి ఇద్దరు తిరిగి నేను నమ్ముకుని నీ ఎంట పడితే మా భార్య బిడ్డలు మా అస్తంతా పోగొట్టుకున్నాం కదా అని ఆరు వందల్లో మరి రెండు వందల మంది వ్యతిరేకించి వెళ్ళిపోతే నాలుగు వందల మందితోటి తన ఇంకా ఎంతో దిగులుగా తనట ఇంకా ఏడవటానికి ఓపిక లేనంతగా భయంకరంగా మరి చాలా బాధతో తను ఏడవటం మొదలు పెడతాడు పరిస్థితులు సహాయపడిన దావిది శక్తులు అంతగా ఏడ్చారట నా బుద్ధినీత వల్ల ఈ శోధన వల్ల గ్రహించుకొని దుఃఖపడి దుఃఖపడి ఏడ్చుకొని దేవుని దగ్గర అడుక్కున్నాడు నిజంగానండి ఈ త్రాగుబోతులు తిండి బోట్లు దరిద్రులు అవుతారు పదే పదే పాపంలో పడిపోతారు తాగుడు మానలేరు మరి ఈ వెనక్కి వెళ్ళి వీళ్ళతో రాజీ పట్టడానికి ప్రయత్నించి దావీదు నష్టపడ్డాడు అప్పుడు మనం కూడా కొన్నిసార్లు దేవుని వ్యతిరేకిస్తే నష్టపడతాం నింద దూషణ ఇరుకుల్లో దేవుడు మళ్ళీ సరిచేసి సంరక్షించే దేవుడు ఉన్నాడు మనకు విద్రో దేవుని బిడ్డలుగా మనకు విరోధంగా రూపొందించబడిన ఏ ఆయుధం వదలలేదు అమాలయకులు శరీరకారాలు అని చెప్పాను కదా అక్కడ మనకు ఈ బెసరు వాగు దగ్గర ఈ రెండో ముఖ్యమైన వాగు రెండు బెసరు వాగు దగ్గర ఒక ఐగుప్తియుడు ఎదురయ్యాడట ఐగుప్తియుడు అసలు వాడి చరిత్ర ఏంటంటే అధ్యాయన్ తెలిసి దాన్ని చెప్పే రెఫరెన్సెస్ తో మీకు ఆ సమయంలో తెలుస్తుందండి అక్కడ ఎందుకు జరిగింది ఎందుకు కనబడ్డాడు వాడు చాలా బలహీన స్థితిలో మూడు రోజులు తిండి లేకుండా ఉన్నాడు వాడట అమాయకుడిని ఆశ్రయించాడట వాడు అమాలేకుడు వాడుకున్నట్టే వాడుకుని వాడు జబ్బు పడేటప్పటికీ వాడిని వాడికి ఏ ఆహారం పెట్టకుండా ఆ వదిలిపెట్టాడట వాడు అందుకని మూడు రోజులు తిండి లేక ఢీలా పడిపోయి ఉన్నప్పుడు వీడక్కడ ఈ వాగు దగ్గర దొరికాడనమాట అప్పుడు ఈ వాగు అందుకే ప్రత్యేకత ఆ దొరకటం తనకు అదృష్టమైంది దా ప్రభువే సిద్ధపరిచాడు అప్పుడు ఆ ఎగు తిండి ఆ అమలేకులు ఎక్కడెక్కడున్నారు ఏం చే చేస్తున్నారు అని వాడు కూడా దోచుకున్నప్పుడు వాళ్ళతో కలిసిన వాడే కానీ వాడు నష్టపెట్టాడు కాబట్టి వాడు ఇప్పుడు ఎనిమి శత్రు శత్రువు కలిసి స్నేహితులైనట్టు వీడియోల దగ్గరికి వచ్చి అమలయకులు ఎక్కడికి వెళ్ళారో అందరు అక్కడ అన్నమాట నాలుగు వందల మంది రెండు వందల మంది వెనకబడిపోయారు కదా నాలుగు వందల మందితో ధైర్యంగా దేవుని బస్ అత్త అప్పటి అడిగి ధైర్యం తెచ్చుకొని నేను అనవసరంగా ఫిలిస్తీన్లు సహాయపడతానను నష్టపడ్డాను ప్రభు నన్ను క్షమించాను అనుకుని బస్సాత్త అప్పడి ఓపిగా ఏడ్చుకొని దేవుడు సహాయంతో ఈ నాలుగు వందలతో వెళ్ళి అమాలయకుల్ని గెలిచి అక్కడ పోగొట్టుకుని అంతా సంపాదించుకున్నాడు ఈ భక్తి గారు చక్కటి పుస్తకం రాశారండి డేవిడ్ రికవ్డాల్ ఆ బుక్ నన్ను చాలా ఆత్మీయంగా మార్గస్పంది కొత్తలో బలపరిచింది దావిదు సమస్తమును సంపాదించుకున్నాడు మనం నష్టపడింది అంతా ప్రభు మనకు తిరిగి ఇస్తాడండి మనకు అన్నిటితో ఆయన పాదాలు చేరటమే మనకు వచ్చి మన కుటుంబ జీవితాల్లో కానీ మన ఉద్యోగాల్లో కానీ ఏ పరిస్థితులైనా మనం ఏదన్నా కోల్పోతే ప్రభు దగ్గర చేరదాం అప్పుడు ఆయన మనం తప్పకుండా మనకు సహాయం చేస్తాడు అప్పుడు బలహీన వంతుడే బలపరుస్తాడు కదా అప్పుడు ఈ ఐగుప్తుడికి ఎంతో చక్కగా ఆహారం పెట్టి అంజుర పడలు పెట్టి బలమైన ఆహారం ఇచ్చి తను పోషిస్తాడండి ఆవిడ బలం తెచ్చుకోగానే ఇప్పుడు తన సమస్త సంపాదించుకోవడానికి సహాయపడ్డాడు అప్పుడు మరలా మామూలు స్థితి మరి వాళ్ళకి రావడం జరుగుతుంది మరి ఈ రకంగా మరి కొన్నిసార్లు అన్నీ తప్పులు తప్పులు మానేస్తాం మానేస్తామని చెప్తారే కానీ మానేయడానికి ఎవ్వరు కూడా ఇష్టపడరు ఒక వ్యక్తి అంట మార్మస్ పొందాడు బ్యాప్టిజం పొంది మరి ఎంతో చక్కగా విశ్వాసంగా ఉంటాడు అండి తర్వాత కొంతకాలం కొన్ని పరిస్థితుల్లో నాలుగైదు వారాలు చచ్చిగా రాకుండా ఉన్నారట సహవాసం లేకపోతే ఏమవుద్దండి మ మళ్ళీ వెనక స్థితి వచ్చేస్తుంది వెనక స్థితి వచ్చి పాపంలో పడిపోయి మళ్ళా ఒకరోజు త్రాగుడు స్థలంలో ఉన్నాడట ఆ త్రాగుడు స్థలంలో ఉండి ఒక గ్లాసులో పెట్టుకుని తాగే టైంలో ఆ ఆ మార్గంలోనే పాస్ట్ కనబడ్డారట అయ్యా అబ్రహం ఏంటంటే ఇక్కడున్నావు ఇంత చక్కగా నువ్వు బాపి సిబ్బంది దేవుని సాహాల్లో ఉండేవాడు కదా అయ్యారు మీరే కదా చెప్పారు ఏమనంటే పేతురు సందర్భంలోని సైతాన వెనక పొమ్ము అన్నావు కదా వెనక పొమ్ము అన్నారు కదా అంటే నన్ను వెనకపోయి మళ్ళీ ఈ సైతాన నన్ను ఇక్కడ తోసేసిందండి వెనక పొమ్ము అని అనే మాట వెన వెనకబడిపోయాను అని చెప్పాడట అని చెప్పినప్పుడు అరే ఇది నీ స్థలం కాదు నాయన నువ్వు రా అని చెప్పి తను మళ్ళీ ప్రోత్సహించి మళ్ళీ సహవాసంలో చేర్చుకున్నాక వాళ్ళు తిరిగి తను రికవర్ ఒక ఆయన అయితే ఒక భక్తుడు ఒక ప్రసంగం చేస్తూ ఉండగా ఒరే కుక్క ఏంట్రా అవుతున్నావు అని ఫాస్ట్ గారిని చాలా నిందించాడంట అప్పుడు ఫాస్ట్ గారు ఏం మాట్లాడేదంట ఏం తెలియదు మాస్ నడుతున్నాడో తెలియదు క్షమించి ప్రభు అని ప్రార్థించుకున్నాడట కొంతకాలంకి బజార్లో చూసేటప్పటికీ వాడు చాలా హీన స్థితిలో ఒంగిపోయి నడవలేక ఉన్నాడట ఏంట్రా ఎలాగైపోయావు ఎలా ఉన్నావు అంటే అయ్యగారు మిమ్మల్ని నేను తిట్టినప్పటి నుంచి నాకు ఈ స్థితి వచ్చిందండి నన్ను క్షమించండి అయ్యగారు అని కళ్ళు పట్టుకొని ఏడ్చాడట రాబాబు అని మళ్ళీ తీసుకెళ్ళి వాడిని మళ్ళీ ఆదరించి మళ్ళీ దేవుని వాక్యం చెప్పి బలపరిచాక ఆ సంగ పెద్దయ్యాడట చూడండి మనం ద్వేషించిన వాళ్ళని మనం సహించి క్షమించి ప్రేమిస్తే వాళ్ళెంతో గొప్ప ఆత్మీయ స్థితికి ఎ ఎదగలరని ఈ ఉదాహరణ మాకు తెలుస్తుంది అయితే బేసర్ వాగు దగ్గర ఐగుప్తుడు కల కనబడటం వల్ల అది ఆశీర్వాదకరంగా మారింది మనకి మొదటి వాగు దగ్గర ఏలియాకు ఆ కాకుల ద్వారా ఆహారం పొంది అతను ఎంతో బలపడటం జరిగింది అది ప్రత్యేకించుకున్న అనుభవం కాబట్టి క్రీస్తుకు సూచించింది కాబట్టి దానివల్ల ఆశీర్వాదాలు పొందుతాం మరి ఆ తర్వాత కెరువుతూ వాగు అటువంటి ఆశీర్వాదాలకు ప్రత్యేకించుకున్న అర్థాన్ని సూచిస్తూ ఉంది బేసరు వాగు దగ్గర అది పాపాలను మళ్ళీ సరి చేసుకొని మళ్ళీ ఒక ఆశీర్ ఆశీర్వాదకరంగా ఐగుప్తిని కలవటం అతని ద్వారానే మరి అద్భుతమైనటువంటి రీతిగా అతను సమస్తం సంపాదించుకున్న దీవెన పొందటం మనం ఆ బెసేరు వాగు దగ్గర పోగొట్టుకున్న అనుభవాలన్నీ పొందుకునే మంచి వాగుగా మనకు కనబడుతుంది మూడవ వాగు గెద్రోన్ వాగు వ్యూహాను పద్దెనిమిది ఒకటిలో యేసు ఆ మాట చెప్పి మరి ఎరుసుముక తూర్పు ఉన్న చెత్త చెదారం అంతా కూడా ఆ కెద్రోను వాగులో వేయబడుతుంది అంటండి ఆ కెద్రోను వాగు చెత్త చెదారం వేయబడిన వాగు ఇదే గుర్తు మన పాప భారము మోసినటువంటి క్రీస్తు గుర్తట ఆ క్రీస్తు దగ్గర మన మనం ప్రయాసపడే భారం మోసుకున్న సమస్తమైన వారి అది రండి విశ్రాంతి అన్న సమస్త భారాలని సమస్త చెత్త సమస్త దుఃఖాన్ని మనం ఆ క్రీస్తు శిలువ దగ్గర వేసినప్పుడు మనం మేము వంశ మనం పొందుతామనే వాగు కేద్రోని వాగును సూచించేది చూపిస్తున్నారు కెద్రోని వాగు గురించి వ్యూహాను పద్దెనిమిది ఒకటిలో ఆ మాట చెప్పి కెద్రోను దాటి వెళ్ళిపోయాడు అని చెప్పింది అది ఎరుసెంకు తూర్పున ఉన్నది చెత్త చెదారం వేయబడే స్థలం అది అది రెండు ఇరవై ఇరవై తొమ్మిది పదహారులో యహో మందిరం నిషిద్ధ వస్తువులను లేవీలు కెద్రోన్ వాగులో పడవేసే స్థలం అది అక్కడ అది అది ప్రాక్టికల్గా అది జరిగే స్థలం అది మేము హోలీలోని వెళ్ళినప్పుడు కూడా ఆ స్థలాన్ని చూడటం జరిగింది అయితే మన శరీరాన్ని మన దేవుని యొక్క ఆలయంగా ఉంచుకుని నిషిద్ధ వస్తువులు మన శరీరంలో ఉండకూడదు ఆ నిషిద్ధ వస్తువుల్ని బలహీనతలు అన్నింటినీ ప్రభు దగ్గర పెట్టి మన శరీరాన్ని పాడు చేసేటువంటి బలహీనతలు అన్నిటిని దూరం చేసుకోవాలి మరి హెరాయిన్ ఏంటంటో మారక ద్రవ్యాలన్నీ ఒక కిలోయే ఐదు కోట్లు ఖరీదై ఉంటుంది అంటండి కొన్ని మత పదార్థాలు ఇవన్నీ శరీరాన్ని పాడు చేసుకునేవి ఇవాళ కాకుండా మన శరీరాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ పరిశుద్ధంగా ఉంచుకోవాలి కేద్రోని సిలువ సూచిస్తుంది పాపభారం వేయమన్నారు స్ట్రెస్ పెరిగితే హార్ట్ అటాక్స్ వస్తాయి మన పాప భారం మనం నింపుతో నింపుదలతో మనం నలిగిపోకూడదండి భారాన్ని ప్రభు వేయమన్నాడు కాబట్టి మనం మరి మన చింత యావద్దు చింత వదలు చింత దాన్ని దూరం చేసుకుని శాత తీర్చే దేవుడు మన తిరుగుతున్నాడు మరి మన పాప భారాన్ని మన దేవుని దగ్గర వేయాలని జ్ఞాపకం చేస్తుంది ఈ ఆలయాన్ని పరిశుద్ధిగా ఉంచుకుని అది కలవర సూచించేది కాబట్టి ప్రయాస అన్నీ కూడా దానికి అప్పు చెప్పుకోవాలి కాబట్టి ఈ మూడు వాగులు కూడా ప్రత్యేకంగా విలువగలవి మరి మనం మొదటిది కెరుతు వాగు దగ్గర మరి ఎంత ప్రత్యేకించుకున్నది క్రీస్తుకు సూచిస్తున్నది అది దాని దగ్గర మరి భక్తుడు దాగి ఉన్న స్థలంలో ఆత్మీయ బలాన్ని పొందుకుని తను ఎంతో చక్కని ఉపశమనాన్ని ఓదార్పును పొంది ధైర్యం తెచ్చుకుని మరి ఎంతో ప్రయాణం చేయగల చే చేశాడు గొప్ప జీవితాన్ని ఏలియా జీవితంలో మనం చూస్తాం ఆసక్తికర భక్తి వరుడుగా తన బ బలమైన ప్రార్థన చేసి నీతి మనలాంటి మల్లాటివాడే కానీ తను ఎంత శక్తిమంతుగా ప్రార్థన చేశాడో నీతిమం బహు బలం గలదని యాక పత్రికలో మనకు చూస్తున్నాం అదే రీతిగా మరి రెండోది దావిదు ఆ వాగు దగ్గర రెండో వాగు దగ్గర ఎంత చసిరు వాగు దగ్గర ఎంత చక్కగా ఐగుప్తిని కనుక్కొని తను పోగొట్టుకున్న అంత దుఃఖంతో దేవుని దగ్గర పాదాలు పట్టుకొని దాన్ని పూర్తిగా అన్నీ సమస్తము సంపాదించుకొని నెమ్మది పొందాడు నిజంగా దావేది యొక్క జీవితం కానీ తన యొక్క మరి ప్రార్థన కానీ నా ప్రాణమాయ ఎందుకు కుంగున్నావు ఇంకా నిరీక్షణ ఉంచు అని చెప్తాడు నా ప్రాణమాయువను సంతించు అంతరంగంలో సమస్తమా ఆయన పరిశుద్ధాము సంతించు అంటాడు ఆయన చేసే మరి దాని కట్టడలు నేర్చుకుంటే మేలాయన శ్రమ అంటాడు ఆయన ఆశయాలన్నీ కూడా ఆయన తలంపులన్నీ కూడా బహు విలువైనవి కాబట్టి బైబిల్లో ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్క అనుభవంలో ఒక్కొక్క పాఠాన్ని నేర్పిస్తున్నారు కనుక మరి కెద్రోను వాగు దగ్గర మన కల్వరి కనుక దగ్గర అంతే వేసుకొని మన శరీరాన్ని భద్రపరుచుకొని కాపాడుకుంటూ మన క్రైస్తవ జీవితాన్ని ఉన్నతమైన జీవితంగా మార్చుకుంటూ దేవ మరి ఎదురను వాగులాగా మన శ్రమను ఆయన దగ్గర వదిలిపెట్టమే కాక మరి మనకి దేవుని యొక్క చిత్తంలో అగిప్తు లాంటి వాళ్ళు సహాయపడటానికి ఎదుర్కొనే వాళ్ళుగా రెక్కలేని దూతులు మనకెంతో మంది దేవుణ్ణి మన సమకూరుస్తాడు ఆయన సహాయం పొందుదాం అంతేకాకుండా మరి కాకులతో ఆహారం పెట్టిన ఏలియా ఆ వాగు దగ్గర ఎంతగా ఒంటరితనంలో బలపడ్డాడు అలాగా దేవుని సన్నిధిలో బహుధైర్యంతో బలపడదాం ఇటువంటి కృప ప్రభు మనకిచ్చుగాక ప్రభు కృపతో మనల్ని నడిపించాలని కోరుదు ప్రార్థి స్తూ ముగిస్తున్నానండి